కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నేతృత్వంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ కు ఈ వారం గండేపల్లి మండలం మురారి గ్రామ ఉప సర్పంచ్ టీడీపీ యువనేత జాస్తి వసంత ఆర్థిక సహాయంతో ఈ వారం అన్న లో ఉచిత అన్నదానం నిర్వహించారు ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై పేదలకు భోజనం వడ్డించి కూటమి ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు ఈ సందర్భంగా జాస్తి వసంత్ మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ జ్యోతుల నవీన్ నేతృత్వంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్ రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని ప్రభుత్వం చొరవ తీసుకుని జగ్గంపేట సెంటర్ అనేక ప్రాంతాల నుంచి ప్రజలు వస్తున్నారని వారికి అన్నా క్యాంటీన్ భోజనం అందించాలని అన్నా క్యాంటీన్ తొందరగా ఏర్పాటు చేయాలని వసంత్ కోరారు ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం బాబు దేవరపల్లి మూర్తి సర్పంచ్ అడబాల రామాంజనేయులు రేఖబుల్లి రాజు

మన గౌరవ నీరు జగంపేట శాస్త్రపతి జ్యోతి నెహ్రూ మరియు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులటువంటి జ్యోతి నెహ్రూ గారి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాలుగా ప్రతి సోమవారం ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తల సహకారంతో జ్యోతి నెహ్రూగారి జ్యోతి నెహ్రూగారి అందరం ఇక్కడ అన్నా క్యాంటీన్ని రన్ చేయడం జరుగుతుంది దీన్ని ప్రభుత్వం కూడా స్పందించి ఇక్కడ జగ్గంపేట సెంటర్లో కూడా ఒక అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలందరి అన్నర్హత ని చెప్పి మనసారా కోరుకుంటున్నాము ఇక్కడ తప్పకుండా వచ్చే ఏదైతే నెక్స్ట్ సెషన్ కంపల్సరీ కూడా జగ్గంపేట పట్టణంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారిని తెలుగుదేశం తేడా మరీ ముఖ్యంగా ఈ యొక్క జగ్గంపేట పట్టణానికి అన్నా క్యాంటీన్ రావాలని కోరడానికి కారణం ఏంటంటే ఇటు నుంచి ఏజెన్సీ నుంచి గోకవరం ఇక్కడ రంగచోడవారి నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ సంత కానీ సంత షాపింగ్ కానీ చిన్న చిన్న వారందరూ కూడా ఇప్పటి నుంచి ఏజెన్సీ నుంచి అయితే కానివ్వండి ఇటు నుంచి ఈ కాకినాడ సైడ్ చుట్టుపక్కల పల్లెటూరు నుంచి అందరూ కూడా ఈ యొక్క ఇటు రావడం ఏదో ఒక పని నిమిత్తం చిన్న చిన్న పల్లెటూరు నుంచి అందరూ కూడా ఈ యొక్క జగంపేడి పట్టణానికి రావడం మధ్యాహ్నం సరైన భోజనం లేనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉండవు దీన్ని దృష్టిలో ఉంచుకుని మన గౌరవ ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు మరియు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు కలిసి ఈ యొక్క అన్న క్యాంటీన్ని దాతల యొక్క సహకారంతో మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అభిమానుల యొక్క సహాయ సహకారంతో దీన్ని నెరవేర్యడం జరుగుతుంది ఇవన్నిటిని దృష్టి వచ్చుకుని ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జగపేట పట్టణంలో తప్పనిసరిగా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తారని చెప్పి మనసారా కోరుతామని చెప్తున్నారు